ఏంటి ఆర్ఫన్ స్కూల్ ఓపెన్ మన డబ్బు రాది రాజేష్ లేడు చిన్న లేడు సలీం లేడు సబ్బుకోవాలి అసలు వాడిని అర్జెంట్ గా వేసేయాలి ఏడు వల్ల రోజుకో ప్లేస్ మారవలసి వస్తుంది నేను ఎక్కడ రెండు రోజులు పడుకోలేకపోతున్నాను గంగారాం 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 తగ్గి జిందగీ జీనారాం కర్ది అసలు నువ్వాబుయ్ మీకు వంట చెడ కూడా వచ్చా మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేట్ గా వచ్చిన ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేం అనిపిస్తుంది నీకు ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను థాంక్స్ మీకు టీ పెట్టడం కూడా వచ్చా 20 ఏళ్ళ నుంచి అదే దొబ్బించుకున్నా 200 కూల్ డ్రింక్స్ 50 మంది పిల్లలు కొన్న లేరే పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు గంటలు ఎందుకు వేసావు రెండు వేస్తే సరిపోయేది కదా డబ్బులు బొక్క తొక్కలో బిల్లికి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేను ఎందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏం లేవా ఇది నీ బిల్ అమౌంట్ థ్యాంక్ యూ ఇది ఆ పదిహేను ఏ పదిహేను వేలు ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది అప్పనుకున్నావా మరి కదా కాదా నువ్వంతా ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేసావు మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు కన్ఫ్యూజ్ చేయబడ్డద్దు డబ్బులు వద్దా నీకు అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు పేమెంట్ అంట పేమెంట్ నాకేం అవుతుంది అది కాదు చూపే షూటర్ అంటారు ఎంపీకావు తెల్లరి సరిగ్గా గంగారం ఉండకూడదు దూరం నుంచి కాలుస్తావు దగ్గర నుంచి కలుస్తావు లెఫ్ట్ నుంచి కలుస్తావు రైట్ నుంచి కలుస్తావు డైరెక్ట్ ఇంటికెళ్లే కాలుస్తావో నాకు తెలీదు ఫోటో ఇక్కడెందుకుంది దీని మీద ఐ లవ్ అని కూడా అంటే లవ్ చేస్తున్నావా లవ్ లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ ఎందుకు రాసా నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్లు ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడ ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏ కన్న పాత మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర స్కూటీకి ఇవ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారావు హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని అగండి ఆగుతారా కొంచెం హలో మేడం బుద్ధి లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్వు గివ్వు అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియం తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి నీకు ఇదేం పోయే కాలమయ్యా చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం అనుకున్నావేమో నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టాను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీలు లేదు

ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరిసేలాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే మీకు అర్థం కాదు బాంబ్ పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త బాబు డజన్ మనాస్ ఎంత చూడు నాకైతే కొన్ని ఉద్దేశం లేదు నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను ఓకే జరిగింది ఏదో జరిగింది నీ బాధ నేను అర్థం చేసుకోగలను నీకు ఇంకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు ఐ హో ప్రాబ్లం కొట్టు కొట్టావయ్యా మళ్ళీ కొట్టావని నేను ప్రిపేర్ అవ్వలేదు అదేంటి కనుక అలా కొట్టేసా నేనేదో సరదా కన్నాను కదా సరదా మీ అమ్మ వచ్చి అక్కడ స్టేషన్ లో వీరంగం ఆడుతుంది బాంబు పెట్టి పేల్చిద్దంట ఏంటి రోజు నేను వెంట పడుతున్నానా నీకు లవ్ లెటర్ ఇస్తున్నాను రోజు కొట్టిన నీకు అది కాదు నా బుక్కులో నీ ఫోటో చూసి రెడ్ హ్యాండెడ్ గా పట్టేసుకుంది ఏం చెప్పాలో తెలియక నీ మీద తోసేసాను తోసేస్తావు ఎందుకు తోసేవు నువ్వు అరే నీ ఫోటో నా బుక్ లో ఎందుకు ఉందని అడగవే అలా బ్లాంక్ గా చూస్తావేంటి అడుగు ఆస్ గంగా లవ్ చేస్తున్నావు నన్ను మరి కాదా నే లవ్ చేట్ల అరే వెంట్రీ నో చెప్పేస్తావేంటి చెప్తుంది ఎవరు పవిత్ర తొక్కల పవిత్ర అయితే ఏంటి గంగా నీకు అర్థం కావట్లేదు నేను నిన్ను లవ్ చేయడం అంటే ఇట్స్ నాట్ స్మాల్ థింగ్ ఆ చిన్న విషయం కాదు అసలు అసలు పెళ్ళే ఉందనుకున్నాను నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా అంత కష్టపడి ఏమో లవ్ చేయమన్నాడమ్మా మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసా అలా చూడాలనుకుంటుందంట నాకు తెలిసే అవ్వాలని లేదు మరి మదర్ రావాలని ఉంది ఈ ముక్కేలు మీ అమ్మ దగ్గర చెప్పు శుభ్రంగా పెళ్లి చేస్తుంది అప్పుడు ఎంతమంది కావాలంటే పిల్లలు కానవచ్చు అప్పుడు మదర్ ఏం గర్మా గ్రాండ్ మదర్ కూడా అవచ్చు అలా దిక్కులు చూస్తావేంటి వచ్చి సారీ చెప్పి బతిమలవచ్చు కదా సారీ కావాలా చేయాల్సిన తప్పులన్నీ నువ్వు చేసి ముట్టీలు ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి ఇవన్నీ అనవసరం ఒక్కటే ఆన్సర్ సే ఎస్ ఆర్ నో కళ్యాణ్ ఎలా తిప్పుతున్నా ఏం దాక్తున్నా సింగిల్ మాల్ట్ విస్కీ ఎందుకు మర్చిపోడాను నేనే తాగి అతను మర్చిపోవాలి అనుకుంటున్నాను నీకు ఓకేనా డన్ ఇగుష తీసి తాగేసిద్దాండి ఏందో తెలుసా నీకు అమ్మని తాగిపడుతూ వెయిట్ ఎక్కని

ఇక్కడొకడు కన్ను తీసి బయట పెట్టి బాత్రూమ్కి వెళ్ళాడు అడ్రస్ చెప్తాను రాష్ట్ర